Welcome to twenty four by seven top news trust of people. నేను మీ జహీర్. ఈ రోజు మనం నర్సాపూర్ పట్టణంలోని తూప్రాన్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ మీరు చూడొచ్చు, తమ బ్రతుకు తెరువు గురించి కొంతమంది ఇలాంటి చూస్తున్నారు కదా, ఇంకా మనకు కోమటికుంట అనేది కనిపిస్తుంది. ఇక్కడ పూర్తిగా చెత్త చెదారంతో నిండిపోయి ఉన్నది. ఇక్కడ రండి చూడండి, ఇక్కడ ఇలాంటి చెత్త చెదారం ఉన్నటువంటి స్థలంలో వీళ్ళు తమ బ్రతుకు తెరువు గురించి ఇక్కడ డబ్బా అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా చెత్త చెదారంతో నిండిపోయినటువంటి ఈ పరిస్థితులలో వీళ్ళు తమ బ్రతుకు తెరువు గురించి ఏదో టెంపరవరీగా ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకొని తమ దుకాణాలు నడుపుకుందామని వీళ్ళు అనుకుంటున్నారు. ప్రభుత్వం తమకు ఎలాగో ఉద్యోగాలు ఇవ్వలేదు, తమ కాళ్ల మీద తామే బ్రతుకుదామని చెప్పేసి తమ సొంత పెట్టుబడితో వాళ్ళే మెటీరియల్ అంతా సెకండ్ హ్యాండ్ స్క్రాప్లో కొనుక్కొని మెటీరియల్ అంతా కొనుక్కొని ఏదో టెంపరవరీగా ఉండి తమ పిల్లల భవిష్యత్తు గురించి, పిల్లల చదువుల గురించి, ఇంట్లో తల్లిదండ్రులను పోషించడం గురించి వాళ్ళు ఒక పూట పస్తుగా ఉంటూ ఉంటూ కూడా తమ సంసారాన్ని నడుపుకుంటూ ఏ ప్రభుత్వం మీద కానీ ఏ రాజకీయ నాయకుల మీద కానీ ఆధారపడకుండా సొంతంగా తమ బ్రతుకు తెరువు గురించి ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంటే రెవెన్యూకి సంబంధించినటువంటి ఆఫీసర్లు వచ్చి రాత్రికి రాత్రి మీరు ఇది ఏర్పాటు చేసుకున్నారు, ఈ డబ్బాలు అనేవి ఇక్కడ ఉండకూడదు, తీసేయండి, లేకపోతే మీ మీద కేసులు అవుతాయి కూడా అని భయపెట్టడం జరుగుతుంది. కేవలం వీళ్ళ అధికారులకు ఈ పేదోళ్ళే కనిపిస్తున్నారా? రాజకీయ పలుకుబడి ఉండి అధికారం ఉండి ఎన్నో ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నటువంటి నాయకులు ఉన్నారు. మరి వాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఏదైతే పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండదో, ఏది ఆర్థికంగా వీళ్ళకు ఉండదో అలాంటి వాళ్ళ మీదనే వీళ్ళ కక్షేనా? మీరు చూడొచ్చు, నర్సాపూర్లో survey number seventy six seventy నైన్లో ఎన్ని భూ ఆక్రమణలు జరిగాయి.
అధికారులు కూల్చివేయడం జరిగింది. ఏదైతే seventy six seventy nine survey నంబర్లలో ఈ నిర్మాణాలు ఉన్నాయో అక్రమమని వాళ్ళు కూల్చివేశారో దాని పక్కనే ఆనుకొని ఇక్కడ కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. అధికారులకు, రెవెన్యూ అధికారులకు కానీ మున్సిపల్ అధికారులకు కానీ ఈ రెండు నిర్మాణాలు అక్రమమని అనిపించినప్పుడు ఈ సర్వే నంబర్లోనే ఉన్నటువంటి ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్స్ గురించి జేసీబీ సహాయంతో తవ్వకాలు జరుగుతున్నాయి. కొన్ని ఇంటి నిర్మాణాలు కూడా ఇక్కడ పూర్తయినాయి. మరి మనం అనుకోవచ్చా రెవెన్యూ మరియు మున్సిపల్ అధికారులకు మామూలు ముట్టినాయని? ఈ ఈ ఇంటికి సంబంధించినటువంటి ఓనర్ అధికారులకు డబ్బులు ముట్ట చెప్పలేదనేటువంటి కక్షతోనే అతని ఇల్లు కూల్చివేశారని అనుకోవచ్చా మనం? ఎన్నో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పుడు అధికారులు వాళ్ళు పర్యవేక్షణలలో పరిరక్షిస్తూ ఉండాలి. కేవలం మున్సిపల్ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి ఈ ఏరియాలో కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. రండి చూద్దాం మనం.
ఎంతమంది తమ పర్మనెంట్ గా ఇండ్లు కట్టుకోలేరు, వీళ్ళు టెంపరవరీగానే కట్టుకుంటారు. ఏదైనా స్టాండర్డ్ ఇక్కడ ఏమైనా బునియాది వేసారా? ఏం లేదు. కేవలం కేవలం ఒక ఇట్లా ఊదుతే మనం ఊడిపోయే పరిస్థితిలో ఉన్నటువంటి డబ్బాలను తీసుకొచ్చి వాళ్ళు చూడండి మీరు ఉట్టిగానే టెంపరవరీ, పర్మనెంట్గా అయితే ఏం చేస్తలేరు వాళ్ళు. ఇలాంటి పేదవారి కడుపు మీద కొట్ట కొట్టే హక్కు అధికారులకు ఎవరిచ్చారు? వాళ్ళు ఇటు అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఈ స్థలంలో వీళ్ళు సాఫ్ చేసుకొని వీళ్ళు పరిశుభ్రంగా చేసుకొని ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. మీకు ఏదైనా ఇక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఏదైనా జరిగినప్పుడు మేము మా సొంతంగా మీరు తీసేయమన్నప్పుడు మేము తీసేస్తాం అని కూడా చెప్తున్నారు వాళ్ళు. వచ్చారు, ఏ రాజకీయాలు మీరు చేసుకోండి, మీ రాజకీయాలు ఈ పేదల మీద, ఏ లేని వాళ్ళ మీద, మీరు కడుపుల మీద కొట్టకండి. మీకు రాజకీయాలు చేసుకోవాలనుకుంటే చాలా ఉన్నాయి. ఇంకా నర్సాపూర్లో ఎన్నో భూ కబ్జాలు జరిగినాయి, ఎన్నో ప్రభుత్వ ఆస్తులు ఆక్రమించుకున్నారు. అలాంటి వారి మీద మీ పెత్తనం చూపించండి. అమాయక ప్రజల మీద మీ పెత్తనం చూపిస్తే ఎవరు సహించారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి మరి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
ये तूफान रोड के ऊपर कचरा डाल रहे थे, वो ये डाल रहे थे बोल के हमारे पैंतालीस साल से हमारे कारोबार कुछ भी नहीं है, किराए चल रहे हैं, वो चल रहे हैं, बसा फ्री डाल दिया, सब डाल दिए, बच्चों के फीसा नहीं निकल रहे, कुछ भी नहीं, जीने के से सहारा नहीं है। पैंतालीस साल से मैं बाहर रोड पे जी रहा हूँ, किराए का घर में हूँ, है तो मालूम कर लो। अब ये जगह जगह दिखी, भीड़ है इसमें, शोभा है बोल के आके हम लोग क्या करें, दस पंद्रह आदमियाँ मिलके उस सब कारोबार करेंगे बोल के साफ कर लेने क्या से खाली लकड़ियाँ गाड़े और डब्बे गिब्बे नहीं डाले, और ये होता बोल के मालूम रहने से नहीं डाले। आज शाम में डब्बे डाल लेते हम लोग, भूड़ गिड़ पूरा साफ कर लेते हम लोग। हमारे जीने के से सहारा नहीं है। अभी गवर्नमेंट का और हमको जगह है, ये रोड पे अगर जगह खरीदना बोले तो चालीस से पैंतालीस हजार रुपये गज चल रहा तूफान रोड पे। संगाड़ी रोड पे तुम्हारे को सत्तर अस्सी हजार रुपये गज चल रहा। हम कहाँ खरीद सकते? मोटे चावल खाने वाले हम लोग, मोटे चावल खाने वाले जो भी हम तो कारोबार कर ले रहे, चिकन बिरयानी बोल के, नहीं तो कुछ तो भी वेल्डिंग बोल के, गैस वेल्डिंग बोल के, करंट वेल्डिंग बोल के, मौज बेच लेते, वो बेच लेते, हम जीने के से सहारा नहीं है बोल के आके हम बैठे। और गवर्नमेंट वाले आके ऐसा फेंसिंग डालते, वो डालते बोले तो सब निकालो, सब वहाँ से आकर निकाले बोले हम लोग निकालते हो। ऐसे वाला है रह जा रहा, नहीं ऐसे वाला नहीं रह जा
और पैंतालीस साल से रोड पे थे, हमारी ज़िंदगी पूरी रोड पे थे साहब हमारी।
रोड पे।
और कुछ हमारे पर गुजारिश करके बोलो खान साहब, बोलो क्या होना आप में?
बोलो जी हाथ में रखो, हाथ में साइड में कहा है
ఒక ఇరవై సంవత్సరం ఆటో నడుపుతున్నాం.
గట్టిగా
ఇరవై సంవత్సరాల నుంచి ఆటో నడుపుతున్నాం. ఇప్పుడైతే ఏదైతే గవర్నమెంట్ వచ్చిందో రేవంత్ రెడ్డి సార్ అన్నారు ఇప్పుడు
नको उठा फोन कहीं उठाता सलामा कहीं कर रहा पीछे फोन उठाए तो
స్టార్టింగ్
అని ఇక్కడ వేసుకుంటున్నాం. చిన్న చిన్న షాపులు పెట్టి పిల్లల కోసం, స్కూళ్ళ కోసం పెట్టాలని ఇక్కడికి వచ్చాం. మేము ఇది పర్మనెంట్ కాదు, టెంపరవరీగా పెడుతున్నాం బతుకుదెరువు కోసం.
भाई मैं ऑटो चलाता हूँ, मेरे को जरिया कुछ भी नहीं है। सिर्फ एक डब्बा डाल लेके कुछ तो भी दुकान कारोबार लगा लूँगा बोल के सोच रहा हूँ। इस पर गवर्नमेंट वाला आके फेंसिंग लगाते वो लगाते बोल के हमारे डामनिशन डाल रहे, तो सब निकालना साहब। अब उसके बाद हम भी निकलते साहब। ये सब जने कोई रहसे वाले नहीं है साहब, को रोजी रोटी करने वाले। मैं भी ऑटो चलाता हूँ, ऑटो के कारोबार नहीं हो रहे, कुछ तो भी धंधा कर लेंगे बोल के हमारी गुजारिश है। उसके बाद आप लोग एक्शन लेके डब्बा नहीं निकालना चाह रहे बोल के।
మేము కమ్మరి పని చేస్తాం సార్. అక్కడ ఒకటే షాప్ ఉన్నది. అది నలుగురు అన్న తమ్ముళ్ళం ఉన్నాము. మాకు వేరే వేరే ఉపాధి తెలియదు. ఈ వ్యవసాయం పనిముట్టు చేసుకుని బతుకుతాం.
निकाल दिया तुमने
అక్కడ ఎక్కడ అక్కడ ఏ ఆడ పెడితే మొత్తం తీసేసారు మున్సిపల్ వచ్చి. కిరాయి కూడా ఇస్తలేరు ఎవరు.
खंबे से उधर है।
ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి మొత్తం గలీజ్ గలీజ్ ఉంది కాబట్టి మొత్తం మున్సిపల్ మొత్తం చెత్త చెదారం మొత్తం పెట్టినాం.
वो भी लगाएंगे ना, कार में भी कार में भी कार में कार
మేము సాఫ్ చేయగానే వా రెవెన్యూ అధికారులు వచ్చి ఇవి తీసేయాలి, ఇక్కడ పెట్టదంటారు.
हाँ बुलाया और
మరి మేము ఏడు ఉంటాము, మేము ఏడు చేయాలి, మనం ఏ మాకు వేరే దారిని చూపెట్టండి మళ్ళీ గవర్నమెంట్ తరఫు నుంచి ఏమన్నా.
कार का अड्डे पे बैठे तो सब जंग बड़ी होंगी।
ఇది వారి మాటల్లోనే.
मुंडा फोड़ा तुम्हारा
జీ
मेरे को रहने के लिए कुछ भी नहीं है। मैं जो सुना यहाँ एक ज़मीन खाली है, कचरा है, डालने के जो सुना कुछ भी एक बिल्डिंग का काम करता हूँ मैं, बिल्डिंग का वर्कशॉप डालने का मेरा इरादा है, बस इरादे को ऐसा कुछ भी नहीं है।
जी कोई आप परमानेंट इरादे से भी नहीं है, खाली जगह है, जगह गल, खाली गलीज पड़ी हुई है बोल के।
गलीज पड़ी हुई है, लाके मैं ऑटो नहीं चल रहा। फ्री बस बोल दिए रेवंत रेड्डी साहब, फ्री बस ऑटो नहीं चल रहा। मैं मैं बिल्डिंग वर्कर हूँ, मैं मैं लाके एक डब्बा बिठा के वेल्डिंग का काम कर लेंगे बोल के मैं देख रहा हूँ।
తను ఒక ఎప్పుడైతే ప్రభుత్వము ఫ్రీ బస్ అనే సర్వీస్ తీసుకొచ్చిందో అప్పటి నుంచి తన ఆటో గిరాకీ కూడా తగ్గిపోయింది. కాబట్టి తను ఇంతకుముందు నేర్చుకున్నటువంటి గ్యాస్ వెల్డింగ్ వర్క్ ఏదైతే ఉన్నదో అదైనా తన సంసారం నడిపించడానికి ఉపాధిని చూపిస్తుందనేటువంటి ఉద్దేశంతో తను ఇక్కడ డబ్బా అనేది తన సొంత పైసలతో ఏర్పాటు చేసుకుంటే అధికారులు వచ్చి ఇలా డబ్బాలు తీసేయాలి అని అంటే ఇది ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతున్నాము. అయ్యా అధికారులు, మీకు ఒకవేళ నిజంగానే మీకు ప్రభుత్వ ఆస్తులను కాపాడాలనే ఉద్దేశం ఉంటే మీకు తెలియదా నర్సాపూర్లో ఎన్ని భూ ఆక్రమణలు జరుగుతలేవు, మరి వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్తలేరు అంటే మీకు అడిగే వాళ్ళు ఎవరు లేరా? నేనా? ఇప్పటి నుంచి మీ పద్ధతి మార్చుకోండి. మీరు ఎలా ఎక్కడైనా సరే ఎప్పుడు ఏ విషయంలో అయినా సరే పేదల జోలికి వస్తే ఇప్పటి నుంచి చూసుకో ఊరుకునేది లేదు. మా మీడియా సహకారం కూడా వీళ్ళ ప్రజల తరపున ఎప్పుడు ఉంటుంది.
ఉండాలి సార్, ఉండాలి.
బాధ అయింది
అదే డబ్బా గురించి మాది కూడా వెల్డింగ్ షాప్ ఉంది. ఊర్లో ఇల్లు లేదు, అడవిలో స్టేన్ లేదు, ఇల్లు కిరా మడిగి కిరా మొత్తం ఉంది.
అక్కడ చూడండి.
ఇది చేసుకుందాం ఏదో ఇది పాత పడింది దాంట్లో సాఫ్ చేసుకుని ఉందామంటే కూడా ఇట్లా దౌర్జన్యం నడుస్తుంది. డబ్బా పెట్టవద్దు అది మా స్వయం పైసలతో మేము పెట్టుకుంటున్నాం.
ఇప్పుడు అధికారులు వచ్చి ఏం చెప్పారు మీరు?
తీసేయాలి అని చెప్తున్నారు. ఈ కట్టెలు కూడా ఉండవద్దు, తీసేయాలి. మేము ఫినిషింగ్ వేసేసాం, ఆడు నుంచి ఇందాక ఫినిషింగ్ వేసేసాం.
మరి ఎన్ని రోజులు అపరిశుభ్రంగా ఉన్నది ఇక్కడ, అది అది శుభ్ర అప్పుడు వాళ్ళకి అది
అప్పుడు కనిపించాలి, అలా కళ్ళ కనిపించాలి. ఇప్పుడు మేము శుభ్రం చేస్తున్నాం కదా, అందుకు ఇప్పుడు అందరి కళ్ళలో పడుతున్నాం మేము.
ఇప్పుడు కనబడుతుంది.
అప్పుడు ఫెన్సింగ్ చేస్తామంటారు.
అప్పుడు ఫినిషింగ్ చేస్తున్నాం గుర్తుకొస్తుంది.
ఉపాధి ఏమీ లేదు. ఆటో తోలుకుంటూ తెలుస్తున్నాయి. గవర్నమెంట్ వచ్చినాక ఆ బస్సులు ఫ్రీ అన్నాక ఎవడు ఆటోలకు చూడటం గిట లేదు.
ఎక్కుతలేరు.
మా జీవనోపాధి ఎట్లా సాగించాలి? మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ స్కూల్ ఫీజులు ఎట్లా వెళ్ళాలి? మేము కిరాయి ఇంట్లో ఉన్నాం, మా కిరాయి ఎట్లా కట్టాలి? మేము జీవనోపాధి గురించి ఇక్కడ చెత్త చెదారం వేసే గలీజ్ దాంట్లో మేము సాగు చేసుకున్న దానికి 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 నీట్గా చేసి డబ్బులు వేసుకుందామని కట్టెలు వాడితే గవర్నమెంట్ ఆఫీసర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరించి ఇక్కడ కట్టెలు వేయొద్దు, మేము ఫెన్సింగ్ వేస్తాం అని చెప్పారు.
మేము ఫెన్సింగ్ చేస్తాం, ఫెన్సింగ్ వేసుకుంటాం.
సార్, ఇక్కడ ఇంతకుముందు సెవెంటీ నైన్ సర్వే ఎన్నో భూ కబ్జాలు ఉన్నాయి సార్. వాళ్ళను వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళ జోలికి వెళ్ళారు. ఎందుకంటే మేము బీద వాళ్ళం. దాని గురించి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం సార్, మాకు మా పైన దయ చూసి ఈ చిన్న చిన్న డబ్బాలు వేసుకుంటున్నాం.
మా తాగే రాకుండా మా అది
ఓ వెల్డింగ్ అని, టైర్ పంక్చర్ షాప్ అని, ఫుడ్ ఫాస్ట్ ఫుడ్ అని, ఏదో హోటల్ అని, ఏదో జీవన ఉపాధి చేసుకుంటానికి ఇప్పుడు మేము ఇక్కడ డబ్బాలు వేసుకుంటుంటే రెవెన్యూ అధికారులు ఇచ్చారు.
హోటల్ మాపై
దయచేసి మా పైన రాకుండా చూడాలి సార్. ఎందుకంటే మేము చిన్న చిన్న కుటుంబం, మా కుటుంబం ఆర్థిక పరిస్థితులు బాగాలేవు.
ఆర్థిక
ఆటో ఇప్పుడు ఎవరు ఎక్కడం లేదు. సంవత్సరానికి పదిహేను వేలు వేస్తానన్నారు సార్ రేవంత్ రెడ్డి గారు, కానీ ఆ దానికి గీత దానికి ఇక ఏం లేదు, వేస్తా అన్నారు కానీ అంతే. కానీ మాకేం ఆర్థిక సహాయం లేదు సార్. దయచేసి మీరు మా జోలికి రాకుండా విజ్ఞప్తి.
ఇది ఆటో డ్రైవర్ల యొక్క వేదన. ఏంటంటే వాళ్ళకు ప్రభుత్వం ఎప్పుడైతే ఫ్రీ సర్వీస్ అనేది మొదలుపెట్టిందో ఆ తర్వాత వాళ్ళ జీవనోపాధి అనేది నెమ్మదిగా దెబ్బతినడం స్టార్ట్ అయింది. తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తు గురించి కానివ్వండి, ఇంట్లో భార్య పిల్లలను తల్లిదండ్రులను పోషించడానికి కానివ్వండి, వాళ్ళ జీవనోపాధి కోల్పోవడం వలన వీళ్ళు ఏదో తమకు వచ్చినటువంటి దాంతోనే ఇక్కడ చిన్న డబ్బాలు ఏర్పాటు చేసుకొని ఉపాధి పొందుదాం అనేటువంటి ఆలోచన చేస్తుంటే రెవెన్యూ అధికారులు వచ్చేసి ఇన్ని సంవత్సరాలు మొద్దు నిద్రలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు సర్వే నెంబర్ సెవెంటీ సిక్స్లో కానీ సెవెంటీ నైన్లో కానీ కనిపించినటువంటి భూ ఆక్రమణలు కేవలం ఒక నిరుపేదలైనటువంటి ఆటో డ్రైవర్లు తమ ఉపాధి గురించి ఇక్కడ డబ్బాలు ఏర్పాటు చేసుకుంటే ఇప్పుడు వాళ్ళు మొద్దు నిద్రలకు మేల్కొన్నారా? ఇది ఎప్పటి ఎంతవరకు సమంజసం? అదే రాజకీయ నాయకులు ఎన్నో భూ ఆక్రమణలు ఆక్రమించుకున్నారు, ఇదే నర్సాపూర్లో ఉన్నారు. మరి వాళ్ళ జోలికి మీరు ఎందుకు వెళ్ళట్లేదు? అంటే అక్కడ మీకు మామూలు ముట్టాయి, వీళ్ళు మామూలు మీకు ఇయ్యలేరనే అనుకోవచ్చా మనము? ఇక్కడ ఇంకో క్యాండిడేట్ కూడా ఉన్నాడు, రెండు.
నమస్తే అన్న, నా పేరు మా వినోద్, నా పేరు మంగళ వినోద్. మా నర్సాపూర్ వచ్చి నాకు జీవనోపాధి లేక కంపెనీలో బాత్రూంలో వాష్ చేస్తున్నాను. మా వాళ్ళు ఇబ్బంది పడి బాత్రూంలో బంద్ చేపి కంపెనీలో పని బంద్ చేయించారు. జీవన ఉపాధి ఉపాధి కోసం మా భార్య పుస్తకాలు తాడు బంగారం అమ్మేసి చిన్న డబ్బా పెట్టుకుని మంగళ షాప్ పెట్టుకున్నా సార్. అక్కడ ఇరిగేషన్ ఆఫీసర్ వాళ్ళు ఆ డ్రైవర్లు అందరూ పిలిపించి పొద్దున్న డా డామినే అమ్మే డాగ్ వేయించి సాయంత్రం డబ్బా తీయకపోతే బాగుంటుంది, మీకు ఏం చేస్తాం అలా చేస్తామని చెప్పాడు. కాళ్ళు మొక్కిన, లేకపోతే నా మరణానికి నా భార్య పిల్లలు చావు కారణం మీదే సార్ అని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన, అయినా వాళ్ళు వినడం లేదు. కానీ దయచేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను, నా బతుకు తెరువు ఒకటే సార్, నా బంగారు షాప్. అది లేకపోతే నా బతికే లేదు సార్, నాకు వేరే పని రాదు నాకు, ఇక చేసుకుని బతుకుదామన్నా. లేకపోతే ఇక నేను ఏదైనా పని ఏదైనా హోటల్ జీతం ఉండి బతకాల పరిస్థితి సార్. కానీ మీరు కావాల్సుకొని ఇది రాజకీయం చేస్తున్నారు నరసాపూర్ లోకల్ లీడర్లు అంతా. ఇది ఇది పట్టించుకొని చర్య తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఛానల్ నుంచి నన్ను నన్ను నా భార్య పిల్లల్ని కాపాడతారని మీ యొక్క ఛానల్ నుంచి నేను వేడుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
తను ఒక మంగలి షాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటుండే. తనకు ఆ జీతం సరిపోకపోవడం వలన తను సొంతంగా ఇట్లా ఖాళీ జాగా ఉన్నదని చెప్పేసి ఇక్కడ ఒక డబ్బాను ఏర్పాటు చేసుకొని తనే ఆ షాప్ను నడుపుకుందాం అనేటువంటి ఆలోచనలో అప్పులు చేసి మరీ ఆ డబ్బాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అధికారులు వచ్చేసి ఆ డబ్బాను తీసేయాలి అని అనడం వలన ఇక తనకు ఆత్మహత్య శరణం అన్నట్టు ఆవేదన తను వ్యక్తం చేస్తున్నాడు. వీడియో జర్నలిస్ట్ కుద్రత్ అలీతో జహీర్, టాప్ న్యూస్, నర్సాపూర్.